హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Charan Ongole gitthalu YouTube channel తరపు నుంచి మీ ముందుకు మరొక వీడియోతో వస్తున్నాం ఫ్రెండ్స్. మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి భూపతి వెంకటేశ్వర రెడ్డి గారి అండి. ఈరోజు గురజాలో నిర్వహించినటువంటి నాలుగు పళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత ఫ్రెండ్స్ ఇవి. శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి దేవాలయం సందర్భంగా గురజాలో బల ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు ఫ్రెండ్స్. ఇక్కడ ఈరోజు నాలుగో రోజు నాలుగు పళ్ళ విభాగం జరుగుతుంది. దానికి వచ్చినటువంటి విభాగానికి వచ్చినటువంటి జత ఫ్రెండ్స్ ఇది. భూపతి వెంకటేశ్వర రెడ్డి గారు. ఓకే బ్రో, తీస్తాను ఆల్ వీడియోస్. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను మళ్ళీ.